అనంతపురం నగరంలోని ప్రభుత్వ ఆర్ట్స్ కళాశాలలో ఉపాధ్యాయ దినోత్సవం రెండు వేల ఇరవై ఐదు సందర్భంగా గురు పూజోత్సవం కార్యక్రమం నిర్వహించారు. అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ అధ్యక్షతన జరిగిన ఈ వేడుకల్లో జిల్లా పరిషత్ చైర్పర్సన్ బోయి గిరిజమ్మ, జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. కార్యక్రమాన్ని జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా భారతరత్న డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ జయంతిని పురస్కరించుకుని ఆయన చిత్రపటానికి ఎమ్మెల్యే, జడ్పీ చైర్పర్సన్, జిల్లా కలెక్టర్, ఇతర అధికారులు, ఉపాధ్యాయులు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ మాట్లాడుతూ ఉపాధ్యాయులు సమాజానికి వెన్నెముక అని, వారి సేవలు వెలకట్టలేనివని కొనియాడారు. విద్యార్థుల భవిష్యత్తును తీర్చిదిద్దడంలో ఉపాధ్యాయుల పాత్ర అత్యంత ముఖ్యమని చెప్పారు. జడ్పీ చైర్పర్సన్ బోయి గిరిజమ్మ మాట్లాడుతూ విద్యార్థులను ఉన్నత పౌరులుగా మార్చే గురుకులమని ఉపాధ్యాయ వృత్తిని అభివర్ణించారు.
మరి ఆయన జన్మదినోత్సవం మనం అనంతపురం జిల్లా
గురువులకు, వారి కుటుంబ సభ్యులకు, అలాగే A good teacher explains, a better teacher demonstrates, and the best teacher. అందుకు మా విద్యాశాఖ ఎంతో గర్వపడుతుంది. అందుకు ఒక కారణం లేక
నుంచి డిప్యూటీ టీచర్గా వచ్చారు. వీరు స్టేట్ లెవెల్ స్కూల్ గేమ్స్ అలాగే పార్టిసిపేటెడ్ ఇన్ సైన్స్ ఫేర్స్, number of programs లో award, school award taken from district collector గారు.
ఎన్ ఆదిశంకర్.
స్థానమే ఉంటది వాళ్ళకి. ఉపాధ్యాయుని ఉపాధ్యాయునికి ఎప్పుడు కూడా గొప్ప స్థానమే. ఎందుకంటే జీవితం ఇచ్చి మనకి జన్మనిచ్చింది తల్లి మొదటి గురువు అయితే, క్రమశిక్షణ నేర్పుతూ భవిష్యత్తులో ఏ విధంగా ఉండాలి అని తీర్చిదిద్దేది నాన్న ఒక గురువు అయితే, మరి విద్యాబుద్ధులు నేర్పుతూ విజ్ఞానాన్ని పెంపొందించేలాగా తోడ్పాటును అందిస్తున్నటువంటి ప్రతి ఒక్క ఉపాధ్యాయునికి కూడా ఈ సందర్భంగా నేను ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు కూడా తెలియజేస్తా ఉన్నాను. మనకు మనమందరం కూడా నమ్ముతాం మన తలరాతలు రాసేది బ్రహ్మ అనని, కానీ పుట్టిన తర్వాత విద్యార్థి దశలోనే మన రాతలు మనం మార్చుకునేలాగా చేసేది ఉపాధ్యాయులు అని కూడా ఈ సందర్భంగా కూడా తెలియ.
చేస్తున్నారు. నిజంగా టీచర్ అనే వృత్తి పూర్వజన్మ సుకృతం చేసుకుంటే కానీ వచ్చేది కాదు. ఎందుకంటే ఎంతో మంది విద్యార్థుల్ని, ఎంతో మంది దేశానికి ఉపయోగపడే వాళ్ళని తయారు చేసేది ఒక టీచర్ మాత్రమే. ఈ టీచర్ ఉద్యోగం అనేది ఒక పెద్ద అదృష్టం అని చెప్పేసి తెలియజేసుకోవాలా. ముఖ్యంగా ఈరోజు కలెక్టర్ గారు అయితే, ఒక ప్రజానాయకుడు అయితే, ఎవరైనా ఒక టీచర్ స్టూడెంట్సే. ఎక్కడ ఏ హోదాలో ఉన్నా కానీ టీచర్ కనిపిస్తేనే ముందు సెల్యూట్ చేస్తారు, నమస్కారం పెడతారు. అది ఒక ఒక టీచర్ మాత్రమే సాధ్యమవుతుందని చెప్పేసి గర్వంగా చెప్పుకోవచ్చు. ఈరోజు ఈ సర్వేపల్లి గారి సర్వేపల్లి రాధాకృష్ణ గారి జయంతి సందర్భంగా మన జిల్లా స్థాయిలో దాదాపు ఎనభై మందికి ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు రావడం చాలా గర్వంగా ఉందని చెప్పేసి తెలియజేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా మా ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు అయితేమి, అలాగే నారా లోకేష్ గారికి అయితేమి, గురువులు అంటే ఎనలేని ప్రేమ. గతంలో
విద్యా రంగంలో రాష్ట్ర ప్రభుత్వమే కాదు, కేంద్ర ప్రభుత్వం కూడా చాలా రిఫార్మ్స్ తీసుకురావాలని, రాషనలైజేషన్ అని, డిఎస్సి అని, యూడైస్ అపార్ నంబర్ అని, ఇవన్నీ కూడా అంటే ప్రతి పిల్లాడు బడిలో ఉండాలని చేసే కృషికి మీరందరూ ఒక యోధుడిగా, ఒక సైనికుడిగా దీన్ని పూర్తి చేస్తా ఉన్నారు. మీ అందరికీ కూడా ఎలాంటి సహాయ సౌకర్యాలు కావాలి, ఖచ్చితంగా ప్రభుత్వం దాన్ని ఏర్పాటు చేస్తుందని మీ అందరికీ తెలియజేసుకోవడంతో పాటు అన్ని రకాల కార్యక్రమంలో మీరు తోడ్పడి ఉండి అది మీ కార్యక్రమమే అని అనుకొని అన్ని మనం అనుకున్న రిఫార్మ్స్ ని మీరు తీర్చిదిద్దేటట్టు చేస్తారని నేను నమ్ముతూ మీ అందరికీ మరొకసారి ఉపాధ్యాయుల దినోత్సవం తెలియజేసుకుంటున్నాను.